వినాయకుడి జన్మ కథ అతని తల్లి పార్వతీదేవితో మొదలవుతుంది. శివుడు తరచూ హిమాలయాల్లో ధ్యానం చేస్తూ లేకపోతే రాక్షసులతో పోరాడుతూ ఇంటికి దూరంగా ఉండేవాడు. ఇంటి వద్ద ఒంటరితనంతో ఉన్న పార్వతీదేవి ఓ రోజు తన శరీరంపై ఉన్న పసుపు ముద్దను తీసుకొని మట్టిలో కలిపి ఒక బాలుడి రూపం తయారు చేసి దానికి ప్రాణం పోస్తుంది. అలా గణేశుని కథ మొదలవుతుంది. ఇదిలా ఉండగా ఓ రోజు పార్వతీదేవి స్నానానికి వెళ్తుండగా ఇంటి బయట గణేశుణ్ణి లోపలికి ఎవరూ రాకుండా చూసుకోమని కాపలా పెట్టి వెళ్తుంది. చాలా రోజుల తర్వాత ధ్యానం ముగించుకొని ఇంటికి వచ్చిన పరమశివుడు ఇంటి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించగా గణేశుడు శివుడిని అడ్డుకుంటాడు. ఆగ్రహం తెచ్చుకున్న శివుడు గణేశుడికి నచ్చజెప్పడానికి ప్రయత్నించినా గణేశుడు లోపలికి అనుమతించకపోవడంతో కోపానికి గురై శివుడు తన త్రిశూలాన్ని గణేశుని మీదకి విసరగా గణేశుడి తల తన శరీరం నుంచి వేరవుతుంది. స్నానం ముగించుకొని బయటకు వచ్చిన పార్వతీదేవి గణేశుణ్ణి ఆ స్థితిలో చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి కన్నీరు మున్నీరు అవుతుంది. తర్వాత పార్వతీదేవి గణేశుడు వారి కొడుకని తెలుపుతుంది. గణేశుణ్ణి మళ్ళీ బతికించమని శివుడిని కోరుతుంది. విషయం తెలుసుకున్న శివుడు తిరిగి గణేశుణ్ణి బతికించాలనుకుంటాడు. వెంటనే శివుడు తన సైనికులకు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోతున్న కంటికి కనిపించిన మొదటి జీవి తలను తీసుకురమ్మని ఆదేశిస్తాడు. ఆ సైనికులకు మొదటిగా ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోతున్న ఏనుగు కనిపిస్తుంది. వెంటనే సైనికులు ఆ ఏనుగు తలను శివుడి వద్దకు తీసుకువెళ్తారు. తదుపరి శివుడు ఏనుగు తలను గణేశుని శరీరానికి జోడించి మంత్రం జపించడం ద్వారా గణేశుడు తిరిగి ప్రాణం పోసుకుంటాడు. తన కొడుకు మళ్ళీ బ్రతికినందుకు పార్వతీదేవి సంతోషంతో గణేశుణ్ణి కౌగిలించుకుంటుంది. అలాగే శివుడు వినాయకుడు జ్ఞానానికి విజయానికి అధిపతి అవుతాడని ప్రజలు ఏదైనా పని ప్రారంభించే ముందు వినాయకుణ్ణి పూజిస్తే వారికి అదృష్టం పడుతుందని వరమిస్తాడు. అందుకే మనలో చాలా మంది ఏదైనా పని ప్రారంభించే ముందు వినాయకుణ్ణి పూజిస్తాం.